Shri Nagasai Chandra helping hands అధ్యక్షులు నూగూరి చంద్రమోహన్, కోర్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పరకాల ప్రభుత్వ భవిత సెంటర్లో చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులకు ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్, పుస్తకాలు, బ్యాగులు, వాటర్ బాటిళ్లతో పాటు విద్యార్థులు చదువుకోవటానికి అవసరమయ్యే వస్తువులు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ట్రైనీ డిప్యూటీ కలెక్టర్ తౌటం రోహిత్ నేత మాట్లాడుతూ, అవసరార్థులకు ఆపన్న హస్తం అందిస్తూ మేమున్నామంటూ ముందుకు సాగుతున్న శ్రీ నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వాహకులను కొనియాడారు. విద్యార్థులకు పుస్తకాలతో పాటు వాటర్ ప్యూరిఫైడ్ ఫిల్టర్ తదితర వస్తువులను అందించడాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఉన్నతంగా చదువుకోవాలని కోరారు. కార్యక్రమం అనంతరం విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు భోజనాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో Parakala M E O S Ramadevi, community mobilisation officer B Sudarshan Reddy, Vishnuvardhan, core committee సభ్యులు Ramakrishna Anand, V Ramesha, M Srinivas, banana Suresh, complex head మాస్టర్లు C H Madhu, C Surender, resource persons G Ramadevi, సిఆర్పీలు A Ramesh Babu, J Srilatha, K Srinivas తదితరులు పాల్గొన్నారు.
పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన భవిత సెంటర్లో ముప్పై మంది పిల్లలు చదువుతున్నారు. అందరూ కూడా పక్కకు ఉన్నటువంటి అన్ని తెలియజేస్తున్నాను. అలాగే మరి వారికి రావడానికి, పాఠశాలకు రావడానికి సౌకర్యంగా, అంటే విద్యార్థులు మీ ముందు ఉన్నారు సార్, ఆ పిల్లలందరూ కూడా ఒక్కొక్కరికి కాళ్ళు లేవు, నడుము ఉండదు, తర్వాత మెడలు కూడా నిలబడినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే చూపు కూడా సరిగ్గా ఉండదు. ఆ పిల్లల నోటి నుంచి కూడా సలైవ కారుతుంది, దాన్ని కూడా శుభ్రం చేసుకోలేనటువంటి స్థితిలో పిల్లలు ఉన్నారు.
Sir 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 sir.
మరి వారికి ఇంటి నుంచి అన్ని తెచ్చుకునే అవకాశము ఉండదు కాబట్టి వారికి ఒక బ్యాగ్, అలాగే వాటర్ బాటిల్, తర్వాత వాళ్ళకి notebooks, plates. Trainee collector, deputy collector గారు రోహిత్ నేత గారిని మరి మన విశిష్ట అతిథిగా గౌరవిస్తూ, అలాగే మన ముఖ్య అతిథులైనటువంటి డిస్టిక్ ఆఫీస్ నుంచి వచ్చేసినటువంటి కోఆర్డినేటర్ పద్దం సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే complex head master, boys complex head master Madhu sir, Surender sir గారికి, అలాగే girls high school complex head master Madhu sir గారికి, అలాగే స్థానిక పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు, మరి మన ముఖ్యమైనటువంటి ఈ యొక్క ప్రోగ్రాంకి ఏర్పాటు చేసినటువంటి మన దాతగా విచ్చేసినటువంటి శ్రీ నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి మన చంద్రమోహన్ గారికి సాదరంగా మనం వారిని ఆహ్వానిస్తూ, చిన్నారులైనటువంటి భవితా సెంటర్ విద్యార్థులకు మరియు వారి యొక్క తల్లిదండ్రులకు, విచ్చేసినటువంటి ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి వాస్తవంగా చంద్రమోహన్ గారు గతంలో ఒక నెల రోజుల నుంచి మరి ఈ యొక్క భవితా సెంటర్కి నేను ఒక దాతగా వస్తాను, మరి భవితా సెంటర్కి నేను ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది లిస్ట్ ఉంది, ఆ పిల్లల యొక్క వివరాలు తెలుసుకొని మరి భవితా సెంటర్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు అలాగే వారికి చేతనైనంతగా అంటే అంతకంటే గొప్పగా మరి విద్యార్థుల అవసరాలు తెలుసుకొని పిల్లలు రోజు కూడా ఏం నీళ్లు తాగుతున్నారు, గతంలో భవితా సెంటర్ చాలా విభిన్న.
విముఖత వ్యక్తం చేసి ఇంటి దగ్గరే ఉంటారో అటువంటి సందర్భాల్లో వారిని పాఠశాలకు ఆకర్షితులు చేసే విధంగా ఎక్కువ కాలం వారు భవితా కేంద్రంలో ఉంటూ అయాకు చెప్పేటువంటి అన్ని రకాల సబ్జెక్ట్ పర విషయాలు నేర్చుకునే విధంగా వారు తల్లిదండ్రులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా స్వయంగా క్రమశిక్షణ నేర్చుకుంటూ వారి సొంత పనులు వారు చేసుకునే ప్రయత్నం మనం ఈ భవితా కేంద్రం నేర్పుతూ ఉంటాం. పాఠశాల వారికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం కూడా మీ ద్వారా నేను తీసుకుంటానని వంద శాతం నమ్ముతూ మీరు మాకు ఆ సహకారం చేస్తారని భావిస్తున్నా. Thank you sir. Chandrababu sir, విద్యాశాఖ తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా సార్. Thank you.
వేదిక అలంకరించిన పెద్దలు, ముఖ్య అతిథిగా వచ్చేసిన డిప్యూటీ కలెక్టర్స్ గారికి మరియు హెడ్ మాస్టర్స్ గారికి, ఎంఆర్ ఎంఈఓ గారికి, సిఎంఓ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నేను పిలవడంతో ఈ పిల్లలు కూడా రావడం ఇక్కడికి చాలా, ఇంత వర్షంలో కూడా ఈ పిల్లల్ని తీసుకురావడానికి సహకరించిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ యాక్చువల్గా అనుకోకుండా రెయిన్ రావడము, ఈ వర్ష ఇంత వర్షంలో కూడా మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నాకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నేను ఈ డిజేబుల్డ్ పిల్లల్ని తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఎంతోమంది ఎన్నో రకాలుగా చాలా రకాలుగా అంటే ఒక ఎంబీబీఎస్ సీట్ రావడానికి మామూలుగా మనం చదివిన వ్యక్తులకును డిజేబుల్డ్గా ఉండి చదివిన వ్యక్తులకి తేడా గురించి తెలుసుకొని నేను ఓన్లీ ఫర్ డిజేబుల్డ్ చేయాలన్న ఉద్దేశంతో నేను దీన్ని రెండు వేల ఇరవై రెండులో స్థాపించడం జరిగింది. నాకు ముఖ్యంగా నాకు డోనర్స్ ఇవ్వలేరు, ఓన్లీ మేము ఒక ఇరవై మంది ఫ్రెండ్స్, నాకు దగ్గర ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ తోటే కేవలం దీన్ని ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా ఎంత అవుతుంది అన్న బడ్జెట్తో ఆ బడ్జెట్ మేము మా మాకు మేముగా మాకు ఎవరెవరు సహాయ సహకారాలు ఎవరు అందించేవారు లేరు. ఓన్లీ ఇరవై మంది మాత్రమే ముందుకు వచ్చేసి నాకు అండదండలు ఉంటున్న నా స్నేహితులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళందరూ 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 డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలలో, ఒక్కొక్కరు హైదరాబాద్లో ఉన్నారు, ఒకరు తిరుపతిలో ఉన్నారు, ఒకరు చెన్నైలో ఉన్నారు. అయినప్పటికీ నా మాట మీద నేను ప్రోగ్రామ్ చేస్తానంటే నాకు సహకారాలు సహాయ సహకారాలు వెంటనే అందిస్తారు. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు చాలామంది రాకపోయేవారు. నా నా మిత్రుడైన రమేష్ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తారు. అతను.